కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి, సాక్ష్యాలను మన మధ్యలో పంచుకుందాం. డవెన్స్ ప్రియాంక వచ్చి సాక్ష్యం చెప్తారు. సహోదరి మీ అందరికీ తెలుసు, మంచి విశ్వాసురాలు ప్రియాంక, నాగేశ్వర మాస్టర్ గారి కుమార్తె. మంచి సాక్ష్యం చెప్పడానికి మన మధ్యలోకి వచ్చారు. దేవుని నామం దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఫాదర్ గారికి, అమ్మగారులకు, సంఘస్థులందరికీ వందనాలు. సహోదరి పేరు డవెన్సీ ప్రియాంక, అంతేనమ్మా? ఎంటెక్ కోర్సు చేస్తుంది. కానీ ఈ కోర్సులో కాలేజీకి వెళ్ళినా కాలేజీలో సరిగ్గా అంటే లెసన్స్ చెప్పరు. వీళ్ళు ఏం చేయాలంటే సొంతగా పుస్తకాలు కొనుక్కుని ఆన్లైన్లో సిద్ధపడాలి. ఆన్లైన్ ద్వారా వీళ్ళు ఎగ్జామ్స్కి సిద్ధపడాలి. అలాగే మెటీరియల్ కొనుక్కుని ఆన్లైన్లో సిద్ధపడింది. First year exams, first semester exams prepare అయ్యింది. చాలా టెన్షన్, భయంతో చాలా ఒత్తిడికి గురి అయ్యాను. అంటే ఎలా రాస్తామో, ఎలా పాస్ అవుతామో, కాలేజీలో లెసన్స్ కూడా ప్రిపేర్ అవ్వలేదు, ఏం జరుగుద్దని ఎగ్జామ్స్ గురించి చాలా ఆందోళన చెందింది. నాకు కూడా చాలాసార్లు చెప్పింది, అయ్యా ఫాదర్ గారండి కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతున్నాను, ఏమవుద్దో ఏమోనని నాకు చెప్పింది. ఏం భయపడకమ్మా, దేవుడు నీకు తోడుగున్నాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవునికి అసాధ్యమనేది ఏది కూడా లేదని చెప్పాను. ప్రతి పరీక్ష రాయటానికి వెళ్ళే ముందు ఫాదర్ గారితో ప్రార్థన చేయించుకుంది. నేను ఇంటి దగ్గర ఉన్నాను కొన్నిసార్లు, కొన్నిసార్లు అక్కడికిక్కడికే ప్రార్థనకు వెళ్ళిపోయాను. అయినా సహోదరి వదిలిపెట్టలేదు. ఎక్కడికి వెళ్ళినా ఒక్కసారైనా ఫాదర్ గారితో ఫా ప్రార్థన చేయించుకోవాలని చాలాసార్లు చేసేది. ఇంకా బిడ్డకి ఎగ్జామ్ జరుగుతుంది కానీ నాకు ఐడియా ఉంది, అందుకనే ఏదో ఒక సమయంలో ఫోన్ లేపి నేను ప్రార్థన చేశాను. మరి ప్రతి ప్రతి సబ్జెక్టు ప్రతిరోజు కూడా ప్రార్థన చేయించుకుని ఎగ్జామ్స్కి వెళ్ళింది. ఎగ్జామ్స్కి వెళ్ళింది, ఎగ్జామ్స్ మంచిగా రాసింది, రిజల్ట్ వచ్చాయి. అన్ని పేపర్స్లో మంచి మార్కులతో ఎగ్జామ్ పాస్ అయింది. ఫస్ట్ క్లాస్ మార్కుల కంటే ఎక్కువ వచ్చింది. ఎంత గొప్ప విషయం చూడండి. ఆందోళన చెందాను, కంగారు పడి దేవుని హస్తం ఎలా తోడుగా వచ్చేద్దమ్మా, దేవుడు ఎలా మనల్ని ఆదుకుంటారు. అనుభవాలు మీకు, మీరు ప్రార్థన చేసినప్పుడు మీ జీవితంలో అనుభవాలు ఉండాలి. ఈ ప్రార్థన చేసిన దేవుడు ఈ కార్యం చేశాడు, ప్రార్థన చేసిన కార్యం చేశాడు, ప్రార్థన చేసిన కార్యం చేశాడు. చూడండి, చాలా అనుకున్న మార్కుల కంటే ఎక్కువ వచ్చినాయి. దేవునికి వందనాలు. అదేవిధంగా ఇంకా జరగబోయే ఎగ్జామ్స్లో, ఇంకా ముందు చదువుల్లో దేవుడు తోడుగా ఉండాలని ప్రార్థన చేయమంటూ ఉంది. దేవుడు మరి తన జీవితంలో ఈ గొప్ప కార్యం చేసినందుకు దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ప్రైజ్ ప్రభు ఈ బిడ్డను దీవించి ఆశీర్వదించమని.